తప్పిపోయిన వారిని వెదికి రక్షించడానికి వచ్చారు. పాపుల్ని ప్రేమించారు, పాపాన్ని ప్రేమించలేదు. మన సంఘాల్లో ఎవరైనా సరే చేయరాని తప్పులు చేస్తుంటే అది మీ కంటబడ్డా మీ చెవినబడ్డా వారిని పక్కవారితో కాదు మీ ప్రభువుతో పంచుకోండి. ప్రభువా, పలాని సహోదరుడు పడిపోయాడు, అతన్ని నిలబెట్టే శక్తి నాకు ఇవ్వవా? అప్పటి నుండి ఆ సహోదరునితో సహోదరితో ఎక్కువ సహవాసంలో గడపండి. వారిని సంఘ సహవాసంలో ఎక్కువగా తీసుకురండి. వారిని ఎక్కువగా ప్రేమించండి. తప్పకుండా మీ ప్రేమ, మీ సహవాసం వారిని తిరిగి మండిస్తుంది. అప్పుడు మనం నిజమైన వెలుగుగా మార్చబడతాం, మనం లోకానికి వెలుగవుతాం. అంతేగాని సంఘంలో ఎవరిని గూర్చైనా సరే ఒక విషయం తెలిస్తే దాన్ని పది మందితో పంచుకోకండి. ఎందుకో చెప్పనా? మీకు ఎప్పుడైతే ఒక విషయం తెలుస్తుందో దాన్ని మీరు పది మందితో చెప్పగానే ఆ పది మంది ఊరుకోరు, పది మంది వంద మందికి చెప్తారు. ఇలా ఎంతమందికి చెప్పుడు మాట ప్రచారంలోనికి వెళ్తుందో అన్నిసార్లు ఆ దోషం మీ మీదకి వచ్చేస్తుంది. ఎందుకంటే నీ నోటి నుంచి ప్రచారమైంది అది. ఈ విషయంలో కూడా మనం జాగ్రత్త పడాలి. తర్వాత సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించడానికి వచ్చాడంట. ఈరోజు చాలామంది నిజానిజాలు తెలుసుకోకుండానే ఎదుటి వాళ్ళని కించపరచడం, తూలనాడడం, నోరు జారి మాట్లాడడం చేస్తున్నారు. కానీ నా ప్రభు వినయంతో కూడిన నీతిని స్థాపించడానికి వచ్చారంట. యూదాపత్రిక మొదటి అధ్యాయం, ఒకే అధ్యాయం ఉంటుంది యూదాపత్రికలో. పదో వచనాన్ని మీరు చూస్తే అక్కడ అసలు వినయమే లేని, విధేయత లేని మనుషుల్ని మనం చూస్తాం. యూదాపత్రిక ఒకే అధ్యాయ పత్రిక పదో వచనాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. వారు స్వాభావికమైన వాటిని బట్టి ప్రజల్ని తృణీకరించేవారంట. కాబట్టి నా ప్రభు వినయముతో కూడిన నీతిని స్థాపించడానికి కూడా వచ్చారు. ఇకపోతే సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అని కూడా అన్నాడు. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు పుట్టి తిని. అవును, నేనే సత్యమును అన్నాడు కదా, మరలా సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వడం ఏమిటి? సత్యములో రెండు రకాలు. ఒకటి లేఖనము సత్యము, బైబిల్లో ఉన్న ప్రతి వచనము సత్యము, దేవుడు సత్యము, దేవుడు ఒకడే అనేది సత్యము. ఏమండి? రెండవది వాక్య సారాంశము సత్యము. ఏమండి? సత్యము అంటే ఒకదాని గూర్చిన వాస్తవం. సర్వసత్యము అంటే ఆ వాస్తవాన్ని గూర్చి అనేక సంగతులు, అనేక కోణములు.
యేసు ఎందుకు పుట్టాడు అంటే పాపుల కోసం పుట్టాడు అనేది సత్యం. కానీ యేసు ఎందుకు పుట్టాడు ఇప్పుడు మనం ధ్యానిస్తున్న మిగతా అన్ని కోణాలు కలిపితే అది సర్వసత్యం. అన్ని పనుల కోసం ప్రభు జన్మించారు. కాబట్టి సత్యము నిమిత్తము సాక్ష్యమిచ్చుటకు కూడా ఆయన పుట్టాడు. మరొక ప్రాముఖ్యమైన విషయం చెప్తున్నాను. కొందరు ఇలా అడుగుతారు కదా, ముస్లిం సహోదరులు కానీ మిగతా వాళ్ళు కానీ, మీ దేవుడు అంత శక్తిమంతుడైతే ఎందుకు భూమి మీదకి రావాల్సి వచ్చింది, ఎందుకు మానవ రూపిగా జన్మించాల్సి వచ్చింది, అక్కడే ఉండి ఎన్నో చేయొచ్చు కదా, నోటితో సమస్త విశ్వాన్ని చేసిన వాడు ఈ భూమి మీదకి ఎందుకు దిగి రావాల్సి వచ్చింది, అక్కడుండి మిమ్మల్ని ఎవరిని కాపాడలేడా అని చెప్పి ప్రశ్నిస్తారు. అలా ప్రశ్నించినప్పుడు వారికి మనం తిరుగులేని సమాధానం చెప్పాలి. ఏమిటో తెలుసా? చూడండి మీరందరూ కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనం చూడండి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతమైన వివరణ ఇచ్చాడు. ఆయన ఎందుకు శరీర రూపిగా రావాల్సి వచ్చింది అంటే మరణము యొక్క భయము కలిగిన మనల్ని విడిపించడానికి, మరణం యొక్క బలము కలిగిన వానిని కూడా మరణముతోనే బంధించడానికి. ఇప్పుడు మరణముతో వాడిని బంధించాలి అన్నా మనల్ని విడిపించాలన్నా మరణముతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఆయన మరణించాలి. మరణించాలంటే ఆత్మరూపిగా ఉంటే మరణించడం కుదరదు కదా. కాబట్టి ఆయన జన్మించిందే మరణించడానికి. దేవునికి స్తుతి కలుగునుగాక. Praise the lord. ఏమండి, ఆయన జన్మించింది కేవలం పాపుల్ని రక్షించడానికే కాదు, ఆయన జన్మించిందే మరణించడానికి, మరణం యొక్క బలము చేత మరణాన్ని మనల్ని కూడా విడిపించడానికి. కాబట్టి మీరు ఎవరికైనా సువార్త చేస్తున్నప్పుడు ఖచ్చితంగా చెప్పండి, ఆయన ఎందుకు చనిపోయాడో, అందరు ఎందుకు కొట్టి చంపేశారు, ఆయన ఆయన కాపాడుకోలేకపోయాడంటే పిచ్చోడా, ఆయన ఆయన కాపాడుకోవడానికి రాలేదు, ఆయన ఆయన బలి చేసుకోవడానికే వచ్చాడు. ఎందుకంటే ఆయన ఆయన బలి చేసుకోకపోతే నీకు నాకు ఖచ్చితంగా విమోచన లేదు. కాబట్టి ఆయన చనిపోవడానికి పుట్టాడు ఈ భూమి మీద. చూడండి మరొక మాట, యోహాను సువార్త పదహారు పన్నెండు ప్రకారం, నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు గాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. నా ప్రభు ఎందుకు పుట్టారో తెలుసా? అనేక సంగతులు మనకు బోధించడానికి పుట్టారు, అనేక సంగతులు మనకు తెలియజేయడానికి పుట్టారు. ఈరోజు మనం సంఘానికి ఎందుకు వెళ్తున్నారండి అంటే బ్లెస్సింగ్స్ కోసం, ఆశీర్వాదాల కోసం, దీవెనల కోసం అని సింపుల్గా చెప్పేస్తున్నారు. లేదు, మనం ఆశీర్వాదాలు దీవెనల కోసం మనం వెళ్ళడానికి వీల్లేదు. రక్షింపబడ్డ కొత్తలో మనకేం తెలియదు కాబట్టి అడిగినవన్నీ ఇవ్వడం, ఆశీర్వదించడం, దేవుడు కనికరించడం అది యథావిధిగా జరుగుతుంది. కానీ ఆశీర్వాదములు దీవెనల కొరకు నా ప్రభువు నిన్ను మందిరానికి రమ్మనట్లేదు. ఆశీర్వాదములు దీవెనల కొరకే మీరు మందిరానికి వెళ్తే బుద్ధి లేని కన్యకలు అయిపోతారు.
మరి దేని కొరకు మందిరానికి వెళ్ళాలి? మనమే ఆశీర్వాదం అవ్వడానికి మందిరానికి రావాలి. దేవునికి స్తుతి కలుగుగాక. మనం ఆశీర్వాదం అవుదాం. ఎలా అవుదామండి? అభిషేకంతో కృపావరాలతో ఆశీర్వాదం అవుతామంటారా? అలా అభిషేకం కృపావరాలు ఉన్నవారు కూడా అయ్యా నీ పేరిట ఎన్నో చేసామంటే నువ్వెవరు నాకు తెలియదు అన్నాడు కదా. మనకు అభిషేకం కృపావరాలు ఉండనివ్వండి, వాటితో ఎంతో ప్రయోజనం ఉంది, ఓకే. కానీ మనం ఆశీర్వాదం అవ్వాలంటే ఆయన మనసు మనం ధరించుకోవాల్సిందే, ఆయన ఐడియాలజీ మనలోనికి రావాల్సిందే. మనం లోకానికి ఆశీర్వాదం అవుతాం. ఎలాంటి భయానకమైన పరిస్థితులు ఈరోజు దాపురించాయో తెలుసా? ఏది దేవుని ఆలోచనో ఏది సాతాను ఆలోచనో గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు సంఘం. ఎవరొచ్చి చెప్తే వింటారు చెప్పండి? మాకన్నీ తెలుసనే ఆలోచనలో ఉండిపోయారు. ప్రతిరోజు నేర్చుకుందాం, ప్రతిరోజు మార్చుకుందాం, అప్పుడే మనం సంపూర్ణం అవుతాం అని చెబుతుంటే మాకు నచ్చినవాడు చెబితేనే వింటాం, మావాడు చెబితేనే వింటాం అనే స్థితిలో సంఘం ఉంది. దేవుడు ఎక్కడి నుండి తన స్వరం పంపించినా సరే నేను నేర్చుకుంటాననే తపన కావాలి. దేవుడు ఎవరిని వాడుకుంటున్నాడో ఖచ్చితంగా గుర్తించడం నేర్చుకోవాలి. మీకు తెలుసా, ఎప్పుడైతే దేవుడు వాడుకునే వారిని మనం గుర్తిస్తామో అప్పుడే మనకు దేవుని మనసు అర్థమవుతుంది. అప్పుడు మనం లోకానికి ఆశీర్వాదంగా మారుతాం. నేను మీకు రెండు విషయాలు చెప్తాను, మీరే మీ నోటితో పర్టికులర్గా ఈ విషయాన్ని చెప్తారు ఖచ్చితంగా. చూడండి, రెండు గ్రూప్స్ని డివైడ్ చేద్దాం, Group one, group two. Group వన్లో అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక క్రియలు, ఎన్నో దర్శనాలు ఇవన్నీ చూసే సహోదరులు ఉన్నారు. దేవుడు వారిని వాడుకుంటున్నాడు. ఓకే. గ్రూప్ టూ సువార్త చెప్పేవారు ఉన్నారు, బోధ చేసి ఉన్నారు, వాక్య మర్మం చెప్పేవారు ఉన్నారు, దేవుని ఐడియాలజీ ప్రకటించే వాళ్ళు ఉన్నారు. గ్రూప్ టూ. గ్రూప్ వన్లో కృపావరాలు, అద్భుతాలు, అభిషేకము, స్వస్థత, దర్శనాలు ఇవన్నీ సంఘానికి అవసరమే కదా, ఉన్నారు ఈ గ్రూప్ వన్లో. గ్రూప్ టూలో మాత్రం వాక్యం బోధించేవారు ఉన్నారు, సువార్త చెప్పేవారు ఉన్నారు, వాక్య మర్మం బోధించేవారు ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, వెంటనే అర్జెంటుగా ఈ అంత్య దినాల్లో సంఘాన్ని సిద్ధపరచడానికి దేవుడు ఏ గ్రూప్ని వాడుకుంటాడు? గ్రూప్ వన్నా, గ్రూప్ టూవా? గ్రూప్ వన్లో అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచక క్రియలు చేసేవారు ఉన్నారు. గ్రూప్ టూలో సువార్త, వాక్యము, వాక్య జ్ఞానము, దేవుని మర్మము, దేవుని ఆలోచన బోధించేవారు ఉన్నారు. అర్జెంటుగా సంఘానికి సిద్ధపాటు కావాలంటే దేవుడు ఎవరిని వాడుకుంటాడు? Group one or group two? Group two. Yes, wonderful. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుని ఐడియాలజీతోనే సంఘం సిద్ధమవుతుంది. స్వస్థత ఒకవేళ మనకు రాకపోయినా, ఆశీర్వాదాలు మనకు రాకపోయినా, దీవెనలు మనకు రాకపోయినా పర్వాలేదు. లాజరు మరణం తర్వాత వివిఐపి అయినట్టుగా మనం కూడా పరలోకంలో ఆ ఉన్నత మహిమలో ఉంటాం. మనం అడిగిన కోరికలు, మన ఆశీర్వాదాలు, మన దీవెనలు మనకు రాకపోయినా పర్వాలేదు గాక, కానీ ప్రతిరోజు దేవుడు మన పక్కనే ఉండునుగాక. మనం అడిగినవి దేవుడు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఆయన మనతో ఉంటే చాలు. ఎందుకంటే మనకు ఎప్పుడెప్పుడు ఏం కావాలో ఆయనే ఇస్తాడు. విశ్వమంతా మన జేబులో ఉన్నట్లే ఆయన మన పక్కన ఉంటే, నాకు కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆ మాట చెప్తుంటే, నా దేవుడు ఎంత గొప్పవాడు. ఇక్కడ ఉంటున్నాడు ఆయన.
మనకి ఈ లోకంలో ఏమొద్దు, ఆయన మనసులో చోటు చాలు. ఆయన మనసులో చోటు సంపాదించుకుందాం. ఈరోజు మనం చేస్తున్న పద్ధతులు కానీ, మన మాట తీరు కానీ, మన ప్రవర్తన కానీ, మన ఆచార సాంప్రదాయం కానీ ఆయన మనసులో చోటు సంపాదించలేకపోతే ప్రయోజనం లేదు. కాబట్టి ఈ క్రిస్మస్ ఆయన మనసులో చోటు సంపాదించే సంవత్సరంగా మనకు అనుగ్రహించబడుగాక. ఈ క్రిస్మస్, ఈ నూతన సంవత్సరం మనం ప్రతిరోజు ప్రతి నిమిషం దేవుని మనసులో చోటు సంపాదించడం కొరకు మాత్రమే బ్రతికి పనిచేతుముగాక. ఆ ఒక్క మనసు తెచ్చుకోండి, దేవుడు సంతోషపడతాడు, దేవుడు సంబరపడిపోతాడు. నా మనసులో చోటు సంపాదించడానికి నువ్వు ప్రయాసపడుతున్నావు కాబట్టి నాకు నచ్చింది తప్ప వేరేది ఏది చెయ్యవు అని దేవుడు ఆనందపడతాడు. ఎవరు మనల్ని సపోర్ట్ చేయకపోవచ్చు, ఎవరు మన మాటలు అర్థం చేసుకోలేకపోవచ్చు, ఎవరు మనకు తోడుండకపోవచ్చు, కానీ దేవునికి నచ్చింది మాత్రం చేస్తూ వెళ్దాం. మనుషులకు నచ్చింది చేసి దేవునికి దూరం అవడం కంటే దేవునికే నచ్చింది చేసి మనుషులకు దూరమైనా పర్వాలేదు. మనుషులకు ఒకరోజు అర్థమవుతుంది, వారు మరలా మన దారిలోకి వస్తారు, ఎందుకంటే ఇది దేవుని దారి. మనుషుల్ని పోగొట్టుకున్నా పర్లేదండి, దేవుని పోగొట్టుకోకండి ప్లీజ్. ఆయన మన కోసం జన్మించాడు. ఓ చిన్న ప్రశ్నతో ముగిస్తాను నేను. దేవుడే నా ప్రాణం, దేవుడే నా సర్వస్వం, దేవా నువ్వు లేకపోతే నేను బతకలేనని ఎన్నో ప్రార్థనలు చేస్తాం కదా. యేసయ్య జన్మించాడని సంబరపడుతున్నాం కదా. ఆ యేసయ్య ఈ రాత్రి నీ దగ్గరకు వచ్చి నిన్ను తీసుకెళ్ళాలనుకుంటున్నాను బాబు, నిన్ను తీసుకెళ్ళాలనుకుంటున్నాను బిడ్డ, నాతో వచ్చేస్తావా అని చేయి చాపితే వెంటనే ఎంతమంది చెయ్యి అందించగలం? నువ్వు ప్రాణం అంటున్న దేవుడే నీ దగ్గరకు వచ్చి నువ్వు కావాలి, నిన్ను ఈరోజు తీసుకెళ్ళిపోతాను వస్తావా అని అడిగితే ఎంతమంది రెడీగా ఉన్నాం మనం? చూసారు, ఇక్కడే అర్థమవుతుంది మనం ఆయన్ని ప్రేమిస్తున్నామో లేదో. ఎంత విచిత్రం, ఎంత భయానకమైన పరిస్థితి. ప్రాణం పెట్టిన వాని మీద ప్రాణం పెట్టుకోలేకపోతున్నాం. నా ప్రభు అన్నాడు, నా కొరకు తన ప్రాణమును పోగొట్టుకునేవాడు అక్కడ సంపాదిస్తాడు. ఈరోజు ఆయన చెయ్యి అందిస్తే నువ్వు నేను రాలేను, నాకు భర్త ఉన్నాడు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఆస్తిపాస్తులు కావాలి, మంచి ఉద్యోగం కష్టపడి సంపాదించాను, నా మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి నేను ఉంటాను, నేను రాను అని నువ్వు అంటావేమో. రేపు మరలా నువ్వు మరణిస్తే ఆయన దగ్గరికే వెళ్ళాలి, ఏం ముఖం పెట్టుకుని వెళ్తావు? కాదు, ఆయన చెయ్యి ఎప్పుడు అందిస్తే అప్పుడు నేను రెడీగా ఉన్నానండి. ఎందుకో తెలుసా? దేవుడు న్యాయం గల దేవుడు. పిలిచినంత మాత్రాన నువ్వు చెయ్యి అందించినంత మాత్రాన ఊరికి తీసుకెళ్ళడు. నీతో ఎంత పని ఉందో అంత పని చేయించేంత వరకు నీ తలలో వెంట్రుక రాలదు. దేవునికి స్తుతి కలుగునుగాక. నీతో ఎంత పని ఉందో అంత పని ఖచ్చితంగా జరిగి తీరుతుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దాన్ని ఎవరు ఆపలేరు.
నువ్వు చేయాల్సిందల్లా ఒకటే ఒకటి, దేవుని నమ్మాలి. అబ్రహాము నమ్మినట్లు నమ్మాలి. నేను చెప్పాను ఒక మాట, ఎంత విశ్వసించాలంటే ఏమీ లేని వాటిని కలగజేసిన దేవుడని ఆయన్ని మనం విశ్వసిస్తుంది నిజమైతే, నువ్వు అడుగుతున్నవి నీ కంటికి కనబడనివి, ఆ లేనివి కూడా నీకు ఇవ్వగలడు అని నువ్వు నమ్ముతున్నట్లయితే ఆ లేనివి పొందేంత విశ్వాసం కూడా నువ్వు చూపించాలి. ఏమీ లేని వాటిని కలగజేసిన దేవుడు ఆయన, అలాగే కంటికి కనబడని వాటిని నీకు ఇస్తాడని నువ్వు నమ్మాలి. నమ్మడమే కాదు, నమ్మేటట్లు నువ్వు ఉండాలి. ఖచ్చితంగా కంటికి కనబడనివి నువ్వు పొందేటట్లు ఉండాలి. దేవుని ఆలోచనకు అనుకూలంగా నువ్వు నడుచుకోవాలి. Praise the Lord. ఒక చిన్న మాట నేను మీకు ఈ విషయాన్ని చెప్తాను, సువార్తకు ఉపయోగపడే మాట చెప్తాను. యేసు ప్రభు ఈ లోకంలో జన్మించాడు. ఇశ్రాయేలుల కోసం మాత్రమే జన్మించాడా, భూమి మీద ఉన్న అందరి కోసం జన్మించాడా అంటే మీరు చెప్తారు అందరి కోసం జన్మించాడు, అందుకే బూదిగంతములకు వెళ్ళి సువార్త చేయమన్నాడు. కానీ మీకు ఒక విషయం చెప్పాలి, బూదిగంతములకు మీరు వెళ్ళి సువార్త చేయాలని చెప్పిన దేవుడు ఈ భూమి మీద జన్మించక మునిపే ఆయనను గూర్చిన వార్త, ఆయనను గూర్చిన సువార్త ప్రపంచంలోని దేశాలలోని ప్రామాణిక గ్రంథాల్లో రాయించేసుకున్నాడు ముందే. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఒక్కొక్క రీతిగా రాయించుకున్నాడు ఆయనను గూర్చి. మీలో నమ్మని వాళ్ళు చాలామంది ఉండవచ్చు. ఇప్పుడు ఎట్లాగో నేను ఆధారం చూపిస్తాను, అప్పుడు నమ్మి తీరాల్సిందే, తప్పదు. ఎందుకు నమ్మలేకపోయారో తెలుసా చాలామంది? అదేంటండి బైబిల్లోనే ఉంది ఆయనను గూర్చిన వార్త, ఇంకెక్కడ లేదంటారేమో. తప్పు. దేవుడు అనేవాడు నిజ దేవుడైతే, ఆయన ప్రపంచం మొత్తానికి నిజంగా దేవుడైతే, ఆయన తనను తాను ఖచ్చితంగా అన్ని ప్రజలు, అన్ని రకాల ప్రజలకు, అన్ని రకాల భాషలు గల వారికి బయలుపరుచుకొని తీరాలి. మొదటిది. రెండో విషయం, ఆయన నిజంగా ప్రపంచానికి దేవుడైతే ఆయనను గూర్చిన ఆధారాలు, ఆనవాళ్ళు ప్రపంచమంతటా ఉండాలి. ఒక్క దేశంలో ఉండడానికి వీల్లేదు, ఒక్క రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రకృతి ఆయన మహిమను వివరించుచున్నది. ప్రపంచమంతటా ఉన్న ప్రకృతి ఆయన మహిమను వివరించుచున్నది. ప్రతి దేశంలో ఆయనను గూర్చిన వార్తున్నది. ఆయన పుట్టక ముందే దాన్ని నిరూపించి పెట్టాడు, అక్కడ ఆధారాలుగా పెట్టాడు. సువార్తికులు అందరూ వెళ్ళి వాటిని చూపించాలి. అదిగోండి, మేము కొత్త మనిషిని ఏమి ప్రకటించట్లేదు, మీ పితరులు ఎవరినైతే నమ్మి వెంబడించారో ఆ సర్వోన్నతుడైన దేవుడు, ఆయన పేరు నజరేయుడైన యేసు అని గుర్తుపట్టేటట్లు పౌలు గారి వలె సువార్త చేయాలి. ఓ ఏథెన్సు వాసులారా, మీ కవీశ్వరులు చెప్పిందే చెప్పాను, కొత్తదేమీ చెప్పలేదు. మీ పితరులు ఇదిగో ఈ లక్షణములు కలిగిన దేవుణ్ణే నమ్మారు. ఆ దేవుని పేరు నజరేయుడైన యేసు. సరే, మీకు ఆధారంగా ఒకే ఒక విషయం చెప్తాను. దేవుడు తనను గూర్చి తాను పుట్టకముందే అనేక దేశాలలో సువార్తను రాయించుకున్నాడు. అంటే గుర్తించి ఆనవాళ్ళు రాయించుకున్నాడు అన్నాను కదా. ఒక్కటి చెప్పండి, సువార్త చెప్పకముందే, సువార్త చెప్పడానికి యేసు ప్రభు పెద్దవాడు కాకముందే, శిష్యులు లేకముందే ఆయన అప్పుడప్పుడే పుట్టాడు. ఆయన పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు ఏం చూసి వచ్చారండి ఆయన దగ్గరికి? వాళ్ళు ఇశ్రాయేలీలు కాదు, వాళ్ళ దగ్గర ప్రవక్తలు కూడా లేరు. ఇదిగో వస్తున్నాడు ఆయన అని చెప్పి వందల సంవత్సరాల నుంచి ప్రవచనాలు కూడా లేవు కదా. ఇప్పుడు చెప్పండి, తూర్పు దేశపు జ్ఞానులు ఏ ఆధారంతో వచ్చారు? నక్షత్రాన్ని చూస్తూ వచ్చారు కదా, రైట్. వాళ్ళకి ఎలా తెలుసు రక్షకుడు పుడితే నక్షత్రం ఉదయిస్తుందని? ఎవరు చెబితే వారికి తెలుస్తుంటుంది చెప్పండి. ఈ భూమి మీద మానవాళికి సర్వోన్నతుడైన దేవుడు చెబితే తప్ప సత్యం తెలీదు. సత్యం ఒక చోటు ఉందంటే అది ఆయన చెప్పిందే. ఆయన చెప్పకుండా ఈ భూమి మీద ఎక్కడ సత్యము లేదు. సత్యం ఒకవేళ ఉంటే అది నిజమైన దేవుడు చెప్పిందే. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. ఇలా ఆలోచించండి, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే దేవుణ్ణి గుర్తించగలుగుతారు, దేవుణ్ణి ఆలోచించగలుగుతారు, ప్రకటించగలుగుతారు. మీకు తెలుసా తూర్పు దేశపు జ్ఞానులు ఎవరో? పారసిక దేశస్థులు వాళ్ళు. పారసిక దేశస్థులు అండి తూర్పు దేశపు జ్ఞానులు. ఇండియా నుండి ఎవరు రాలేదు తూర్పు దేశపు జ్ఞానులు. ప్రసంగాల్లో చాలామంది అన్నదమ్ములు చెప్పేశారు, కానీ that is totally wrong. నేను పరిశీలించాను, పరిశోధించాను, బైబిల్ ముప్పై ఏడోసారి చదువుతున్నాను. యాక్చువల్లీ ఇప్పటికి చాలాసార్లు చదవాలి, కుదరలేదు. వేదాలు నాలుగు సార్లు చదివాను, పురాణాలు చదివాను, ఎన్నో చరిత్ర గ్రంథాలు చదివాను. ఏమండి, సైన్స్ పరంగా, సైకలాజికల్ పరంగా ఏ పుస్తకాన్ని విడిచిపెట్టలేదు. ఒక బల్లి శాస్త్రం తప్ప మ్యాక్సిమం అన్నిటి మీద ఒక గ్రిప్ వచ్చింది. చదివాము. దేవుడు నాకు అన్నిటి విషయంలో సహాయం చేశాడు. లేదంటే ఇప్పటికి బైబిల్లో వంద సార్లు చదివేసి ఉండేవాడిని. అన్నీ తెలుసుకొని మాట్లాడుతున్న విషయం ఇది. ఇంకా తెలుసుకోవాలి, నేను ఇంకా నేర్చుకోవాలి. తూర్పు దేశపు జ్ఞానుల్లో ఇండియన్స్ లేరు, ఇండియన్స్ లేరు, వారు పారసిక దేశస్థులు. ఏమండి, ఈ కొందరు సేవకులు మిగతా దేశాల్లో కూడా దేవుని గురించిన గుర్తులు ఉన్నాయి, సత్యదేవుడు తనను గుర్తించడానికి ఆయా భాషలుగా విడదీసి వెళ్ళిపోయిన వారిని వెంబడించి వారిలో ప్రత్యక్షతనిచ్చాడు, నన్ను గుర్తుపట్టండి అని కొన్ని గుర్తులు పెట్టాడని చెప్తే నమ్మరు. కానీ తూర్పు దేశపు జ్ఞాని భారతదేశం నుంచి కూడా ఒకరు పోయారని చెప్పి ప్రసంగాలు చేస్తారు. రాంగ్. వీరు పారసిక దేశస్థులు. ఎందుకంటే వారి గ్రంథమైన జెండ్ అవెస్తా అనే గ్రంథంలో ఐదో అధ్యాయంలోను ముప్పై ఐదో అధ్యాయంలో కూడా పరమాత్ముడి భూమి మీద జన్మిస్తాడు, అప్పుడు నక్షత్రం ఉదయిస్తుందని రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. అంత మాత్రమే కాదండి, మన భారతదేశంలో కూడా వేమన జ్ఞాపకం ఉన్నారు కదా, వేమన ఆయన తన శతకాల్లో చిత్రమెంత గొప్పది మహిమను కన్నది చిన్నది కుమారుని, తండ్రి లేని కుమారుడు దాత్రినేలున్ విశ్వధాభిరామ వినురవేమ అన్నాడు. ఏమండి, చిత్రమెంత గొప్పది అంటే చాలా ఆశ్చర్యంగా ఉన్నది. మహిమను కన్నది చిన్నది, మహిమ అయ్యున్న వాణ్ణి ఒక చిన్నది కన్నది కన్యక, తండ్రి లేని కుమారుడు దాత్రినేలునంట. తండ్రి లేకుండా పుడతాడు ఆయన, స్త్రీ అందు పుడతాడు ఆయన, మొత్తం దాత్రినేలుతాడు అని.
గలతి నాలుగు నాలుగులో ఆయన స్త్రీయందు జన్మించి అని రాయబడింది. ఎలా తెలిసింది వేమన గారికి? నా దేవుడు చెప్పకుండా ఎవరికి ఏ సత్యమూ తెలియదండి. భూమి మీద ఏ దేశంలో ఏ భాష ప్రజల మధ్యలో సత్యమున్న దేవుని గురించి, దేవుని లక్షణాలున్నా అది నా దేవుడు వారికి బయలుపరిచిందే. ఎందుకంటే బాబేలు గోపురం దగ్గర నుండి ప్రజలు చెదిరిపోయారు. చెదిరిపోయిన వారి ఎడల ఆయనకు బాధ్యత ఉండదా? విడిచిపెట్టేస్తాడా? నిజముగా మొరపెడితే ఆయన సమీపం. మరి చెదిరిపోయిన వారు ఆయనకు మొరపెట్టి ఉండరా? భాష మాత్రమే మారింది, భావం ఎందుకు మారుతుంది? మొరపెట్టారు, ప్రభువాని వేడుకున్నారు, కనికరించు నాయనా అని అడిగారు. అప్పుడు దేవుడు వారి వారి భాషల్లో ఎక్కడెక్కడ ఆధారాలు పెట్టాడో అక్కడక్కడ ఆధారాలు పెట్టాడు. మన దేశంలో రక్షకుడు అనేవాడు మానవాళి కొరకు మరణిస్తాడు, బలి అవుతాడని రాయబడింది. మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు. వేదాలలో సిలువను గూర్చిన మర్మం యాక్యురేట్గా సిలువ ఎలా జరిగిందో వేదాలు అలాగే ఉంది. చివరికి యేసు ప్రభు అటుపక్కన ఇటుపక్కన దొంగలు వేలాడదీయబడ్డారు చూసారు, దాని గురించి కూడా వేదాల్లో ఉంది. అది చూపిస్తూ నేను చెప్పాను, నేను విదేశీ మతాన్ని ప్రచారం చేయట్లేదు, ప్రపంచం మొత్తానికి అందరికీ ప్రభు అయిన దేవుణ్ణి పరిచయం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రైస్తవుడు మత ప్రచారకుడు కాదు, క్రైస్తవుడు దైవ ప్రచారకుడు. ఎందుకంటే ఇంతవరకు ఏ మతం ద్వారా, ఏ కులం ద్వారా, ఏ జాతి ద్వారా, ఏ రాజకీయ పార్టీ ద్వారా దొంగలు మారలేదు, వ్యభిచారులు మారలేదు, నరహంతకులు మారలేదు, పేకాటగాళ్ళు మారలేదు, సాడిస్టులు మారలేదు, మంత్రగాళ్ళు మారలేదు. ఇదిగోండి, ఈ బైబిల్ పట్టుకుని ఎందరో దొంగలు మారారు, ఎందరో వ్యభిచారులు మారారు, ఎందరో నర మాంసభక్షకులు మారారు, ఎందరో మంత్రగాళ్ళు మారారు, ఎందరో సాడిస్టులు మారారు, ఎందరో లంచగొండులు మారారు, ఎందరో పేకాటగాళ్ళు మారారు, ఎందరో ఎందరో మారారు. ఇది మనుషుల్ని మార్చింది, బ్రతుకుల్ని మార్చింది. మతం ఎవరు మారొద్దు, కులం ఎవరు మారొద్దు. ఎక్కడోళ్ళు అక్కడే మీ ఆచారాలు మీ సాంప్రదాయాలు అలాగే ఉండండి, కానీ సత్యమైన దేవుని తెలుసుకోండి చాలా. అదే సువార్త. నిజ దేవుడు ఈయనే అని పరిచయం చేద్దాం. ఆ తర్వాత దేవుని ఆత్మ వారిలోనికి వెళ్ళి ఏం తీసేయాలో, ఏం మానేయాలో, ఎలా ఉండాలో నేర్పించేస్తుంది. సువార్త చేసేటప్పుడు మనం చెప్పొద్దు, బొట్టు తీయండి, బంగారం తీయండి, పటాలు తీయండి, నాన్ సెన్స్ అదంతా కూడా మనం చెప్పొద్దు. ఎవరైనా సువార్థికులు సేవకులు ఈ మాటలు వింటుంటే మిమ్మల్ని బతిమాలుతున్నాను ప్రభు పేరట, దేవుని వ్యక్తిత్వం, దేవుని ప్రేమ మాత్రమే వారికి దగ్గరే, దేవునితో స్నేహం మాత్రమే పెంచుదాం, మిగతా అంత పరిశుద్ధాత్ముడే చూసుకుంటాడు. నా పదమూడు సంవత్సరాల వయసు నుండి నేను సేవ చేస్తూ సువార్త చేస్తున్నాను. ఈరోజు నాకు ముప్పై సంవత్సరాలు. ఇప్పటివరకు ఎప్పుడు కూడా నేను బొట్టు గురించి కానీ, పటాల గురించి కానీ, ఇతర దేవుళ్ళ ప్రస్తావన ఎత్తి కానీ, బంగారం గురించి కానీ ఈ నాన్సెన్స్ ఏదీ మాట్లాడలేదు. ఎక్కడ కూడా వేలెత్తి ఇంతవరకు నన్ను సువార్త చెప్తుంటే అడ్డగించిన వారు లేరు. పైగా ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు చాలామంది క్రైస్తవ వ్యతిరేకులు కూడా ఇలా చెబితే మేము ఎందుకు మిమ్మల్ని ద్వేషిస్తామండి అని అన్నారు. చాలామంది నిజంగా మీరు చెబుతుంటే ఇప్పుడే బాప్తిజం తీసుకోవాలనిపిస్తుంది సార్ అని అన్నారు.
కొన్ని శతాబ్దాల, కొన్ని దశాబ్దాల వ్యతిరేకత కూడా మాన్పగలుగుతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా మీకు ఈ సంగతులన్నింటినీ వివరించి చెబుతున్నాను. చాలా తక్కువ సమయం మన మధ్యలో ఉంది కాబట్టి ఈ కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటున్నాను. దేవుని ప్రజ, మిమ్మల్ని బతిమాలుతున్నాను, దేవుని ఐడియాలజీతో నింపబడండి. సంఘంలో పడిపోయేవారిని లేవనెత్తండి. లోకములో ప్రజలకు ఆలోచన పుట్టేటట్లు సువార్త చేయండి. మన సువార్త ఆవేశం పుట్టించకూడదు. మన సువార్త ఏసే దేవుడు ఏసే దేవుడు అని బల్లగుద్దడం కాదు. యేసు ఎందుకు దేవుడు అర్థమయ్యేటట్లు చెప్పడం మన సువార్త. ఎదుటున్నవాడు సువార్త విని ఇతడు చెప్పేది నిజమేమో అని అనుకోవాలి ఒక్కసారి చాలు. పరిశుద్ధాత్ముడు ఇంకా మిగతా పని చేసుకుంటాడు. మన పని ఆలోచన పుట్టించడం వరకు మాత్రమే, కార్యం ఆయనే జరిగించుకుంటాడు. నా ప్రభువు మనకు ఆలోచన పుట్టించడానికి జన్మించారు, మనల్ని ఆయనలా మార్చడానికి జన్మించారు. ఆయన ఐడియాలజీ, ఆయన ఆలోచన విధానాన్ని గుర్తుపట్టండి. వీటి మీద నేను ఎన్నో పుస్తకాలు కూడా రాయడం జరిగింది. దాదాపుగా ఇప్పటికో పది పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. మరలా రేపు మే నెలలో ఇంకో నాలుగు పుస్తకాలు రాబోతున్నాయి. ఇంగ్లీష్లో కూడా రెండు పుస్తకాలు రాయబోతున్నాయి రాబోతున్నాయి. ఒకటి హిందీలో కూడా ఒక పుస్తకం రాబోతుంది. ట్రాన్స్లేట్ అయ్యి ప్రింట్ అయ్యి రెడీగా ఉన్నాయి. ఇంకొన్ని ప్రింటింగ్కి పంపబోతున్నాం. ప్రార్థన చేయండి. వాటన్నిటిని కూడా మేము అనేక చోట్లు స్ప్రెడ్ చేసి మేము చనిపోయినా కానీ దేవుని ఆలోచన ఎప్పుడు ప్రజలకు వినబడుతూనే ఉండాలనే తపనతో వాటిని ముద్ర వేశాం. భక్తుడు చనిపోయినా పర్వాలేదు, కానీ భక్తునిలో ఉన్న దేవుని ఆలోచన చావకూడదు, సమాధి కాకూడదు. అది ఎప్పుడూ సజీవంగా అందరికీ వినబడుతూ ఉండాలి. దేవునికి మహిమ కలుగును కాక. మనం పోయినా పర్లేదు, దేవుని ఆలోచన విధానం పోకూడదు. అది ఎలాగైనా ముద్ర వేయబడాలి. అందుకే గ్రంథాన్ని దేవుడు ముద్ర వేయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్లీజ్ మన ఆలోచన విధానం మారడం కోసం వేడుకుందాం. మన ఆశీర్వాదాల కోసం అడగక్కర్లేదు, ఆయన ఇస్తాడు. మనకు అడగనక్కర్ లేకుండా ఇచ్చే దేవుడు. ఇంకో మాట, అడిగినవన్నీ ఇవ్వడు. అడుగుడే మీకు ఇవ్వబడుననుంది, అడిగినవన్నీ మీకు ఇవ్వబడునని లేదు. కానీ మనకి ఏది అత్యవసరమో అడక్కపోయినా ఇస్తాడు. అంత బాధ్యత గల దేవుడు ఆయన, అంత ప్రేమ గల దేవుడు ఆయన. ఒకవేళ మీలో ఎవరైనా సరే మీ శరీర బలహీనత చేత, మీరు పాపముల చేత ఈడ్చబడి వేదన పడుతున్నట్లయితే ఆయన ప్రేమను నమ్ముకొని తిరిగి లెగండి. మీరు ఇప్పుడు తల వంచి మరలా ప్రభువా నాలోనికి రమ్మంటే మరలా ప్రత్యేకంగా వస్తాడు. ఆయన నిన్ను విడిచిపెట్టలేదు, తిరిగి నిలబెట్టాలనుకుంటున్నాడు. ఒకవేళ మీరు ప్రార్థన ఎక్కువగా చేయలేని స్థితిలో ఉండి, వాక్యం ఎక్కువగా చదవలేని స్థితిలో ఉండి, నామకార్థంగా బ్రతుకుతున్న వారై ఉంటే స్టిల్ ఈ నిమిషంలో మరలా మీకు కొత్త జీవితం ఆయన ఇవ్వగలడు. మీలో కొత్త మనసును ఆయన పుట్టించగలడు. తన శిష్యుల్ని శరీరం బలహీనం ఆత్మ సిద్ధమే అని ఆయన గుర్తిస్తే నిన్నెందుకు గుర్తించడు? ఖచ్చితంగా ఈరోజు నిన్ను గుర్తిస్తున్నాడు. కాబట్టి దేవుని ప్రజ, ఆలోచన విధానాన్ని మార్చుకోవడం కోసం దేవుని వేడుకోండి, ప్రార్థించండి. ఏమండి, ఈ తక్కువ సమయంలో నేను మీతో ఎక్కువ విషయాలు పంచుకోలేకపోయినప్పటికీ మీరు యూట్యూబ్లో కిరణ్ పాల్ మెసేజెస్ అని సెర్చ్ చేసి ప్రతిరోజు సందేశం వినవచ్చు, నేర్చుకోవచ్చు. మీ ప్రశ్నలన్నీ నివృత్తి చేసుకోవడం కోసం వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంది, అందులో మీరు కనెక్ట్ అవ్వచ్చు. మీరు కానీ ఈ ఆలోచన ప్రకారంగా మిమ్మల్ని మీరు కట్టుకోగలిగితే మీ శేష జీవితం అంతా దేవుని చేతుల్లో పాత్రగా వాడబడుతుంది. కాబట్టి మస్కట్ నుంచి, సలాలా నుండి, ఒమాన్ దేశంలో ఎంతమంది అయితే ఉన్నారో ఇతర దేశాల నుంచి కూడా ఎంతోమంది యాడ్ అయ్యారు. సహోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. దేవుని ఆలోచనతో నింపబడండి, దేవుని మనసుతో నింపబడండి. పరలోకంలో స్థలం వద్దు మనకి, దేవుని మనసులో స్థలాన్ని సంపాదించుకుందాం. అప్పుడు తప్పకుండా పరలోకంలో ఆయన సింహాసనం మనదవుతుంది. మీరు, నేను, మనం సదా వర్ధిల్లుదుముగాక. ప్రభు చిత్తమైతే మరల ఇంకొకసారి విస్తారంగా దేవుని ఆలోచనలతో మనం నింపబడతాం. May God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మీకు తోడైండునుగాక.